ఒకనాటి చైల్డ్ ఆర్టిస్ట్లే ఈనాటి గ్లామర్ హీరోయిన్స్. ఈ నానుడికి నో చెబుతుంది తేజ జయం సినిమాలో సదా చెల్లెలి పాత్ర చేసిన swetha yamini. ఎస్, జయం సినిమాలో తెలుగు రాతని ఉల్టా రాసి తన కళ్లతో భలే సైగలు చేసి ఒక్క మూవీతో అందరి దృష్టిని మలుచుకుంది ఈ అందాల బొమ్మ. అయితే ఈ సినిమా విజయం తర్వాత ఎన్ని ఆఫర్లు వచ్చినా నోనో ఆఫ్టర్ స్టడీస్ అని పక్కకు పెట్టేసింది శ్వేత. అసలు శ్వేత ఇంతకీ ఎవరు అంటే ప్రముఖ టీవీ యాంకర్ జయలక్ష్మి గారి పెద్ద కుమార్తె. హైదరాబాద్ లోనే చదువుకుంటూ శ్రీనిధి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంజనీరింగ్ చేసిన యామిని శ్వేత యుఎస్ లో ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తోందట. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే హీరోయిన్ క్యారెక్టర్స్ కి సూట్ అయ్యేలా అన్ని క్వాలిటీస్ ఉన్నా గతంలో తను ఎన్నో ఆఫర్స్ ని వదులుకుంది. టెన్త్ క్లాస్, నచ్చావులే వంటి మంచి సినిమాలలో ఛాన్సులు మిస్ చేసుకుంది. బట్ తను అనుకున్నట్టుగా మంచి పొజిషన్లో ఉంది ఇప్పుడు. కానీ ఇలాంటి తెలుగింటి అమ్మాయి మన టాలీవుడ్ లో మూవీస్ చేసి దిగుమతి చేసుకుంటున్న హీరోయిన్స్ కన్నా మా తెలుగువారేం తక్కువ కాదు అని నిరూపించాలి. Yamini Swetha, we want to see you in silver screens. Good luck and stay blessed.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.